జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం. ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం. అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది. దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి. దానికోసమే ఈ మెడిటేషన్లు, ఈ పూజలు, పునస్కారాలన్నీ. ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు, తెగ పూజలు చేస్తున్నాడు, మోక్షం వచ్చేస్తుంది అంటారు. మోక్షం ఏంటి? మోక్షం ఏంటి? దాని డెఫినేషన్ ఏంటి అసలు? స్వామీజీలందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో, వాళ్ళు ఏమంటారు? ఇల్లు వాడు ఇల్లులు కట్టుకుంటాడు, మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇల్లులు కట్టుకుంటారు, కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ వాళ్ళకు ఉంటుందా? ఉండదు. అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు, మోక్షం కోసం సాధన చేయి, ఇలా డైవర్ట్ చేస్తారు. కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు. అదే రమణ మహర్షుల వారు చెప్తారు. భగవాన్ రమణ మహర్షుల వారు తిరునావెల్లిలో ఆయన ఏం చెప్తారంటే, నిన్ను నువ్వు తెలుసుకో అంతే. నిన్ను నువ్వు తెలుసుకున్నావంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు, నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు, ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు, that's all, matter close. ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు. ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు, అందగాడు కాదు, అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం? మన రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం. నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట. మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు, డూప్లికేట్ స్వామీజీలు, డూప్లికేట్ మంత్రగాళ్ళు. వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో, మోక్షం వస్తుంది. ఎవడికి కావాలి నీ మోక్షం, ఎవడికి కావాలి నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము, ధైర్యం, వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదన్నమాట. కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది. అది పురాణాల్లో చెప్పబడింది. ఏ అధ్యాయాల్లో, ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు, నిర్మోహమాటంగా చెప్తాను. తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో, వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం. అంటే పెళ్ళాం పిల్లల్ని బాగా, అంటే అందరూ చూసుకుంటారు, విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలా మంది బాగా అని, అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అనేది ఒక సిగ్నల్. ఎందువలన? Too much is too bad అన్నారు.
ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయ్యి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా, ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుద్ది అనమాట, ఎక్కువ వెలుగునిస్తుంది, టపక్కన ఆరిపోతుంది. అంటే మళ్ళీ నేను రాలేను, మళ్ళీ నేను భార్యా పిల్లల్ని చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్యా పిల్లల మీద. అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు వెళ్తాడంటే, చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లోడిని వదిలి, తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన అందరం కూడా. అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేము. ఆ తర్వాత ఏం చేస్తాం, స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది. పెళ్ళి అయ్యేసరికి తల్లిని మా తల్లి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం. అండ్ when మన మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం, ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక్కతే. అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం. ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాన పడతాం. అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా కంటిన్యూస్గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క. అలాగే శని ప్రేతాత్మ, ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి. అలాగే గొడ్లగోప ఇంట్లోకి వచ్చింది అనుకోండి, గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మ మీరే పోతారు, మెయిన్ పర్సన్ పోతాడు, సంపాదించేవాడు పోతాడు అది గొడ్లగోప వస్తే. అలాగే తీతూ పిట్ట, తీతూ పిట్ట అడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో. చూడండి, చాలాసార్లు ఒక పెళ్లికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది. ఎందుకని మనం చాలా పెద్ద గొప్పోళ్ళుగా, చాలా ధైర్యస్తులుగా, మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతుంటాం. గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటాం ఒక పది నిమిషాలకే. అదే మంచి బలంగా ఉంటే దేవుడున్నాడా ఏంటండి. మొన్న ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి, అరే మంత్రాలు లేవు గింత్రాలు లేవు, భాగేశ్వర్ ధామ్ అని ఒకటి ఉంటుంది, కరోలి సర్కార్ అని ఉంటాడు, వాడి బుద్ధి లేదు, చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు, ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు, ఎంపీలకు బుద్ధి లేదు, వీళ్ళంతా దేవుణ్ణి వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట. వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల, వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు. కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా. ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం, నీకేంట్రా లాభం? ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా, జాబ్ వస్తుందా? లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి. ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫీషియల్గా. శివోహం అనేటటువంటి ప్రోగ్రాంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి లీలలన్నీ బయట ఐదు నెలల ముందు బయటపడ్డాయి.
ఐదు నెలలే జాగింది వాళ్ళ వ్యాపారం. ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు, పేర్లు, ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉన్నవన్నీ. There will be a network. కాబట్టి ఏ బా బాగేశ్వర ధామ్లో ఒకడు ఉంటాడు వాడు. వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ, అడవుడు ఎక్కువ. నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడూ కూడా ఒక వినయంగా, ఒక పద్ధతిలో, ఒక సాధనలో వెళ్తాడు. వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు ఏకంగా దేవుళ్ళలాగా బిల్డప్లు ఎత్తుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు. వీళ్ళు చేస్తారనమాట వాళ్ళ దేవుడు, వాళ్ళ తప్పుడు కాదు. కరోలీ సర్కార్ అని ఒకడు ఉంటాడు, వాడొకడు యూపీలో. ఇలా చాలా మంది ఉన్నారనమాట. కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు, అనర్హుల స్పీచ్లు, వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి. ఎందువల్లంటే ఓ పో దొంగోడితో పోలీసు నువ్వు తిరుగుతున్నావు, నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు. అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నిన్ను పట్టుకుంటుంది. అయోగ్యులు అశా అశాస్త్రీయ విధానంతో, ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు, వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని. మృత్యువు వచ్చిన తర్వాత అర్థమవుతుంది, ముందేం అర్థమవుతుంది. మంచులు చెప్పే వాళ్ళకి ఏమీ కాదు. కాబట్టి ఈ తీతూ పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు, కృష్ణ ఈ రోజున తీతూ పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులందరినీ చంపేస్తారనమాట. ఎవరు? అశ్వత్థామ. ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలి. మీకు ఏమైనా అచ్చున్నామేంటి మేము చెప్పడానికి? మా గురుకి శుశ్రూష చేయాలి. శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు, అంతేగాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు, కామెంట్స్ పెడతారు, స్టూపిడ్ ఫెలోస్. ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది, వినాలి, విని నేర్చుకోవాలి. లేకపోతే మృత్యువు కబళంలోకి వెళ్ళిపోతాం అంతే. మృత్యువు యొక్క కబళంలోకి వెళ్ళిపోయినప్పుడు, ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు. వాడే రమణ మహర్షి, వాడే పరమహంస యోగానందజీ, వాడే ప్రభాత్ రంజన్ సర్కార్. కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలిగేషన్ వస్తుంది మీ మీద. ఏలినాటి శని జరుగుతుంది కదండి, మీరు ఎవడో బాయ్ ఫ్రెండ్తో లేచి వెళ్ళిపోయారనో లేకపోతే గర్ల్ ఫ్రెండ్తో లేచి వెళ్ళిపోయారనో పక్కా ఎలిగేషను. ఆల్రెడీ చాలామంది meena rasi వాళ్ళని చూశాను, క్లియర్గా ఇదే జరుగుతుంది. అందువల్ల ఎక్కువ శాతం మందికి ఇది జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అపనిందల పాలవుతారు మీరు. అలాగే వివాహాలు, ఏమంటే మేము ఏమైనా శుభకార్యాలు చేస్తామండి అంటారు. ఖచ్చితంగా ఈ meena rasi వాళ్ళు శుభకార్యాలు చేస్తారు. మీ మీ శుభకార్యాలు మీరే చేసుకుంటారు. లేచి వెళ్ళిపోతే ఇంకేముంది, మీ మీ పెళ్ళిళ్ళు మీరే చేసుకుంటున్నారు. ఇక స్టూడెంట్స్ వచ్చేసరికి స్టూడెంట్స్ బ్రహ్మాండంగా చదువుతారు, కానీ చదువు ఎక్కదు. ఎందుకంటే వాట్సాప్లో లవ్ అఫేర్సే ఎక్కువైపోయినాయి కదా స్టూడెంట్స్కి. సొల్లు సొల్లు సొల్లు, అందులో మ్యాటర్ ఏమి ఉండదు. జాగ్రత్తగా స్టూడెంట్స్ స్టూడెంట్స్ లాగా ఉండండి. హద్దులు దాటి మీరంతా కూడా మాట్లాడుకోవడం ద్వారా మీకు కడుపులో వచ్చేయడానికి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క meena rasi వారంతా కూడా తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలా వాళ్ళ పిల్లల్ని. ఏమంటే మాట్లాడితేనే కడుపులు వచ్చేస్తాయని అంటే వచ్చేసిన తర్వాత చెప్దురు కానీ నాకు ఇలా చాలామందిని చూసాం మేము, అనుభవంతో చెప్తున్నాం. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ గుర్తింపులు, ఆ తర్వాత చక్కగా మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తూ ఉంటారు meena rasi వాళ్ళు. బెట్టింగులు, షేర్స్, కోడిపందాలు, వీటిల్లో లాటరీలు తిరిగేలేదు. వెళ్ళిపోండి అంతా కూడా. గుల్బర్గా దగ్గర మా శిష్యుడు మల్లికార్జున ముత్య ఉన్నాడు, చక్కగా ఇరవై రెండు సంవత్సరాల కుర్రాడు. మీరు ఫోన్ నెంబరు, మీ ఇంటి నెంబర్లు, ఫోన్ నెంబర్లు అందరి పేర్లు చెప్పేస్తారు. మీకు లాటరీ వస్తుందో రాదో కూడా. మరి ఇరవై రెండు సంవత్సరాలు అయినా పాపం చిన్నపిల్లడైనా బోల్డ్ మంది, లక్షల మంది ఫాలోయింగ్. మనం గురువుగారు అంటే తప్పే ఉంది. ఎమ్మెల్యేలు దండాలు పెట్టేస్తున్నారు, ఎమ్మెల్యే పిల్లలు, ఎమ్మెల్యేలు, మొత్తం జనాలే జనాలు. రోజుకు రెండు వేలు మూడు వేలు గుల్బర్గా. కాబట్టి లాటరీలో మీరు గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మా మల్లికార్జున ముచ్చా దగ్గరికి వెళ్ళిపోండి. నెక్స్ట్ ఆడవాళ్ళు ఏమన్నా ఉద్యోగం ఒక చోట ఉందండి, మా ఆఫీస్లో ఒక చోట ఉన్నాయండి, ఎలాగండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్లు వచ్చేస్తాయి. మీకు గ్యారంటీగా మీరు కోరుకున్న చోట్లకు మీరు వెళ్తారు. స్టూడెంట్స్ చదువుదాం అనుకున్నా గుర్తుండదు. విదేశాల నుంచి మాకు అవకాశాలు వస్తాయంటే విదేశాలు ఆఫర్ చేసే చెత్త యూనివర్సిటీసే కాబట్టి గ్యారంటీగా మీకు సీట్లు వచ్చేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు మీకు వరుస పెట్టి మూడు రోజులు నల్లపిల్లి ఎదురైతే మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. మరణం తథ్యం, యాక్సిడెంటల్ గ్యారంటీ అని చెప్తుంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి.
తర్వాత ప్రేమ వ్యవహారాల్లో మీరు కనుక పరిమితిని, లిమిటేషన్స్ని కనుక పెట్టుకోకపోతే మరి మీ పెళ్ళిళ్ళు అయిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. టైంపాస్ ప్రేమగాళ్ళు ఉంటారు కొంతమంది, అటువంటి వాళ్ళకి బజరంగ్ దళ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి పెళ్ళిళ్ళు చేసేయడం గ్యారంటీ. ఈ విధంగా ధర్మకార్యాలు చేస్తారు, దేవాలయాలు కడతారు. అలాగే వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి బట్టల వ్యాపారం, అలాగే పూజా స్టోర్సు, తర్వాత హోటల్ ఇండస్ట్రీ ఇలాంటివి స్టార్ట్ చేస్తారు. అలాగే సాఫ్ట్వేర్ వస్తువులు, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్, ఎలక్ట్రానిక్స్ సేల్స్, సర్వీసులు ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. మీకు వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలతో పాటు సంతానం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ రాశి వారి పరిహారాలు ఏం చేసుకోవాలండి అంటే, ఏలినాటి శని జరుగుతోంది కదా, శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతాలు మీరు చేయడం జరుగుతుంది. మీకు ఈ ఈ సంవత్సరం అంతా కూడా కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ మీకు ఇస్తూ ఉంటారు, కొత్త కొత్త మీకు పరిహారాలు చెప్పేటటువంటి జ్యోతిష్కులు కలుస్తూ ఉంటారు. శాస్త్రబద్ధంగా అవైదిక పద్ధతుల్లో లేకుండా చెప్పేటటువంటి వాళ్ళు మీరు ఇష్టపడరు. కాబట్టి అవైదిక పద్ధతులు, నిషిద్ధ పద్ధతులతో మీరు చక్కగా చేసుకోండి, మీకు కలిసి వస్తుంది. ఈ విధంగా మనకి ఈ యొక్క మీనరాశి వారికి రవికి కూడా చేయండి. తెల్లవారుజామునే లేచి సూర్య నమస్కారాలు చేయండి, సూర్యుడికి అర్ఘ్యాలు వదలండి, తర్పణాలు వదలండి, మీ పితృదేవతలకు తర్పణాలు వదలండి, ఆదిత్య హృదయం చదువుకోండి, జిల్లేడు చెట్టు పువ్వులను కోసి చక్కగా ఈశ్వరుడి పైన మీరు పెట్టండి. ఈ విధంగా ఈ యొక్క జిల్లేడు పువ్వులతో మీరు ఆంజనేయ స్వామి గారికి కానీ శివుడికి కానీ పెట్టడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ